శ్రీమద్భాగవతంలోని 116వ పద్యం. మమ్ము నేలిన వారి మందిరంబున గల పనులెల్ల క్రమమున భక్తి చేసి తన పరాధీనత తలపదు సొలసితి నలసితి నా కొంటి ననుచు పచ్చి మాపును రేపును మా తల్లి మొహంబు సొంపారముద్దాడు చుంచు దువ్వు దేహంబు నిమురు మోదించు గౌకిట చేర్చు నర్మిలి నన్నిట్టుల రసిమనూప. నేను విడిచిపోక ఇంట నుండి తినయ్య మోహిగాక ఎరుక మోసపోక మారు చింతలేక మౌనినయ్యేనేండ్ల వాడనగుచు గొన్నివాసరములు. మా తల్లిది చాలా జాలిగుండె. ఉత్త అమాయకురాలు. తల వంచుకొని యజమానుల గృహాల్లో పనులన్నీ వరుసగా చేసేది. తన దాస్యాన్ని గురించి కించిత్తు కూడా కించపడేది కాదు. నేనంటే ఆమెకు పంచప్రాణాలు. అయ్యో నా బిడ్డ అలసిపోయాడు, సలసిపోయాడు, ఆకలిగొన్నాడు అని అంటూ రేపు మాపులు అల్లారు ముద్దుగా ఆదరించి నన్ను పెంచి పెద్ద చేసింది. ఎంతో ప్రేమగా మాటి మాటికి నా బుగ్గలు ముద్దాడుతుండేది, నా జుట్టు దువ్వేది, నా ఒళ్ళు నిమిరేది, నన్ను ఆప్యాయంగా అక్కున చేర్చుకునేది. ఈ విధంగా తల్లి ప్రేమతో పెరిగిన నేను ఆమెను విడిచిపోలేక ఇంట్లోనే ఉండిపోయాను. అయితే నేను సాంసార వ్యామోహంలో చిక్కుపడలేదు, జ్ఞానాన్ని కోల్పోలేదు, విషయాంతర వ్యాసక్తుణ్ణి కాలేదు. పంచవర్ష ప్రాయం గల నేను అలాగే మా అమ్మను కనిపెట్టుకుని మౌనంగా ఆ బ్రాహ్మణుల ఇండ్లలో కొన్నాళ్ళు గడిపాను. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.